శ్రీరామ్. ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం వీరాంజనేయం నమో నమః. చూచి నాయన, ఈ యొక్క మనం పురాణాలు, భవిష్యత్తు వీటన్నిటిలో కూడా మనం అందరినీ వెతికామంటే అత్యంత వైరాగ్యాన్ని జయించినటువంటి వ్యక్తి శ్రీ హనుమంతుల వారు, శ్రీ ఆంజనేయ స్వామి. ఎందుకంటే ఆయన సంపూర్ణ వైరాగ్యం. ఆ సంపూర్ణ వైరాగ్యం దానికి ఉదాహరణగా మనం రామాయణంలో పట్టాభిషేకం జరిగిన తర్వాత హనుమంతుని యొక్క భక్తి విశ్వాసాలు, ఆయన సాహస కృత్యాలు, ఆయన చేసినటువంటి సహాయం అన్నింటినీ గుర్తుపెట్టుకొని శ్రీరామచంద్రుడు అందరికీ బహుమానాలు పంచుతూ ఉన్నాడు. సుగ్రీవుడికి, జాంబవంతుడికి, అందరికీ అక్కడ ఉన్నటువంటి ఎవరెవరైతే తనకి యుద్ధంలో సహాయపడి రావణాసురుని సంహరించడానికి సహాయపడిన వాళ్ళందరినీ కూడా గౌరవిస్తున్నాడు. అదే సమయంలో సీతాదేవి శ్రీరామచంద్రుని చూసి, ఏమండి, మన ఆంజనేయుడు అన్నిటికీ మూల కారణం కదా, నిన్ను నన్ను కలిపింది ఆంజనేయుడే, మన ఇద్దరి మధ్య ఈ యొక్క వార్తలు చేరవేసింది ఆంజనేయుడే కదా, అటువంటి ఆంజనేయుని మర్చిపోయారేమి అని అడిగింది. ఆంజనేయుడు మాత్రం గమ్మున కూర్చొని ఆయన రామనామం జపించుకుంటూ ఉన్నాడు. రామనామం జపించుకుంటూ ఉన్నప్పుడు ఆయన స్థితిని ఎవరికి తెలియదు, ఒక రామచంద్రుడికి మాత్రమే అర్థమవుతుంది. ఎందుకంటే హనుమంతుడు ఈశ్వరాంశంభూతుడు, ఈయన మహావిష్ణు అంశం. సో శివకేశవులు అనేది వారికి ఎటువంటి భేదము లేదు కదా. కనుక రామచంద్రుడు సీతాదేవితో అన్నాడు, నువ్వు ఏదన్నా ఒకటి ఇవ్వు అని అన్నాడు. ఆమె మెడలో వేసుకున్నటువంటి ముత్యాల దండ తీసి, హనుమ, నీ యొక్క సహాయానికి నీ భక్తికి మెచ్చి ఇది ఇస్తున్నాను, జాగ్రత్తగా పెట్టుకోనైనా అంది. అప్పుడు హనుమంతుడు ఏం చేశాడంటే ఆ యొక్క ముత్యాల దాన్ని ఒక్కొక్కటిగా కొరికి కొరికి కింద వేస్తున్నాడు. దేంట్లో ఆయన ఏదో వెతుకుతున్నాడు, ఆ వెతుకుతున్నది అర్థం కాలేదు, ఏం వెతుకుతున్నాడు ఎవరికి కూడా అర్థం కాలేదు. ఎందుకని అందరూ చూసేవారంతా ఈ హనుమంతుడికి ఏమన్నా పిచ్చి పట్టిందా ఏంటి, ఇలా మహాతల్లి సీత ఇచ్చినటువంటి ఆ యొక్క ముత్యాల హారం, ఆమె ఎంతో ప్రేమగా చేసుకున్నటువంటి ఆ హారాన్ని బిడ్డతో సమానమైనటువంటి హనుమంతునికి ఇస్తే ఈ హనుమంతులు వారు ఏమిటి ఇలా కొరికి కొరికి పారేస్తున్నారు అని అనుకుంటున్నారు అందరూ, తలా ఒక విధంగా అనుకుంటున్నారు. శ్రీరామచంద్రుడు మాత్రం నవ్వుతూ గమ్మని చూస్తున్నాడు. సీతాదేవికి కొంచెం బాధేసింది. ఏమండి, ఇతను మనం నమ్మిన బంటూ మనకెంతో సహాయం చేశాడని నేను అతి విలువైన ముత్యాలహారం ఇస్తే దాన్ని ఇలా చేస్తున్నాడు ఏమిటి అని అన్నాడు అని అడిగింది. అందుకు రామచంద్రుడు నీవే అడుగు జవాబు చెప్తాడు అని శ్రీరామచంద్రుడు అంటాడు.
సరే, సీతాదేవి హనుమ ఏం చేస్తున్నావో నీకు తెలుసా అని అడుగుతుంది. అమ్మ, నేను ఏం చేస్తున్నానో నాకే తెలియటం లేదు. ఏమమ్మా ఏం జరిగింది అని అడుగుతాడు. ఏమిటి అమాయకంగా, ముత్యాల దండను కొరికి పారేయటం ఏంటి, అది ఎంత విలువైంది అని అంటుంది. అప్పుడు హనుమంతుడు అంటాడు, తల్లి, ఈ ముత్యాలహారం చాలా విలువైంది అందరి దృష్టిలో, కానీ ఇంతకన్నా కోటి రెట్లు విలువైనటువంటిది నా రామచంద్ర ప్రభు, నా సీతమ్మ తల్లి. ఇందులో రామచంద్ర ప్రభువు సీతమ్మ తల్లి ఉండారేమో అని వెతుకుతున్నాను, అట్లాంటిది నాకు కావాలి, కానీ ఇవంతా నాకెందుకు అని జవాబు చెప్పాడు. అది విన్న అక్కడ అందరూ ఆశ్చర్యపోయారు. అంత భక్తి నీలో ఉందా అని జాంబవంతుడు అన్నాడు. భక్త్యా? నా శరీరము, నా రక్తము, నా యొక్క మనసు, నా యొక్క చిత్తము మొత్తము కూడా నిండి ఉన్నది నా తల్లిదండ్రులే, నా ప్రభు రామచంద్రుడే అని అంటాడు. అంటప్పుడు ఏది చూపెట్టు అంటాడు. అనగానే నా హృదయంలో కొలువై ఉన్నారు వాళ్ళు, ఎక్కడో కాదు, నా హృదయంలో కొలువై ఉన్నారు, కావాలంటే చూడండి అని హృదయాన్ని చీల్చి చూపిస్తాడు. ఇది అద్భుతమైనటువంటి ఆ భక్తి పారవశ్యంతో ఆయన మైమరిచిపోయి అది హృదయాన్ని మధ్య ఉన్నటువంటి ఆ చర్మం అనే తెరను తీసివేయడంతో శ్రీరామచంద్రుడు సీతమ్మ తల్లి అందులో కనబడతారు. అప్పటికి కానీ ఆంజనేయుని యొక్క భక్తి ఎవరికీ అర్థం కాలేదు. అంతటి గొప్ప భక్తి ఎలా వచ్చింది? సంపూర్ణమైన వైరాగ్యము. తాను తాననే విషయం మర్చిపోయి తానే ప్రభువుకు సేవకుడుగా భావించి ప్రభువే సర్వస్వం తనలో నిండి ఉన్నాడనేటువంటి నా అతి గొప్ప నమ్మకం, ఇంత చిన్న నమ్మకం కూడా కాదది, ఎవరు ఊహించినంత నమ్మకం ఆయన యొక్క హృదయంలో నిండిపోయింది. అందరూ పరవశించిపోయారు. అప్పటికిగానే సీతామహాతల్లికి అర్థం కాలేదు హనుమంతుని భక్తి ఎటువంటిదో, తాను రామచంద్రుడంటే ఎంత ప్రేమో ఎంత ఇష్టమో ఆమెకు చెప్పలేని మాటల్లో చెప్పలే అటు విలువైనటువంటి ఆ గొప్ప రహస్యం అది. అంతటి విలువను సంపాదించుకున్నటువంటి వ్యక్తి ఆంజనేయ స్వామి. ఆ ఆంజనేయ స్వామిని మనసులో పెట్టుకుంటే రామచంద్రుడు ఎక్కడుంటాడో అక్కడే హనుమ కూడా ఉంటాడు. రామచంద్ర భజన ఎక్కడ జరుగుతుంటుందో హనుమ అక్కడ ఉంటాడు. రామచంద్రుని భక్తులు కానీ, ఈ భక్తి పారవశ్యంతో పాడుతున్న వారికి కానీ, భజన చేస్తున్న వారికి కానీ, కీర్తనలు చేస్తున్న వారికి కానీ ఎవరైనా అపకారం తలపెడితే ఆయన మహా ఉగ్రరూపం ధరించి వాళ్ళని ఏం చేయాలనో అన్ని పనులు చేసేస్తాడు. ఈ హనుమంతుని యొక్క శక్తి మహాపరాక్రమం సచ్చరిత్ర తెలియజేసి, నాయనలారా, అంతటి వైరాగ్యము సాధించాడు కనుకనే హనుమంతుడు భాగవతోత్తముడయ్యాడు. ఎక్కడ రామాలయం ఉంటుందో ఎదురుగా హనుమంతుడు ఉండి తీరాలి ఖచ్చితంగా. హనుమంతుల వారు లేనటువంటి ఆలయం ఏది అంటూ ఏది ఉండదు. శ్రీరామాలయం కానీ మహావిష్ణు సంబంధించిన ఆలయాలకే కానీ అని చెప్పి ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.